హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసరికి భద్రాచలం నుంచి హైదరాబాద్ రిటర్న్ జర్నీ. అలాగే మనం చాలా టెంపుల్స్ అయితే కవర్ చేసాం, అవన్నీ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? మేము పాపికొండలు వెళ్ళాం కదా, ఆ రోజైతే మాకు రూమ్ వన్ డే అయితే అయిపోయింది. ఇంకో రోజు ఉందామని చెప్పేసి రూమ్ అయితే వెతుకుతున్నాం. పక్కన సీతానిలయం ఉందండి, రామనిలయం సీతానిలయం పక్క పక్కనే ఉంటుంది. అక్కడ ఏమైనా రూమ్స్ ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి మేము చూసాం, కానీ అక్కడైతే రూమ్స్ అయితే లేవనేసారు. అందుకని చెప్పేసి మాకు ఆపోజిట్లోనే రూమ్స్ అయితే దొరికే చక్కగా ఆ రూమ్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి. మేము తీసుకున్న రూమ్ ఆపోజిట్లోనే రామయ్య టెంపుల్ అయితే ఉంటుందండి. చక్కగా భద్రాచలం గోపురం కనిపిస్తుంది చూసారా? తెల్లవారైతే తీసాను వీడియో. ఇది సత్యసాయి రెసిడెన్సీ. మేము తీసుకున్న రూమ్ వచ్చేసరికి ఇలా మనకి ఫ్లోర్ వైజ్గా ఉంటుంది, అపార్ట్మెంట్ టైపు. కాకపోతే లిఫ్ట్ ఏమి ఉండదు, స్టెప్స్ ఉంటాయి. మాకు రామనిలయంలో అయితే దొరకలేదు రూమ్స్, అందుకని మేము ఇక్కడ అడిగితే ఉన్నాయని చెప్పేసి అన్నారు. అందుకని ఇక్కడ తీసుకున్న రూమ్స్ బాగున్నాయండి. చక్కగా చిన్న రూమ్ అయినా మాకు చక్కగా హ్యాపీగా పడుకున్నాం వన్ డే కూడా నైట్. పాపికొండ నుంచి వచ్చేసరికి సిక్స్ అరౌండ్ సెవెన్ అలా అయిపోయింది మాకు ఇంటికి రూమ్కి వచ్చేసరికి. ఇంకా మాకు ఇంకెక్కడ వచ్చి కాస్త రెస్ట్ తీసుకొని ఇంకా నెక్స్ట్ డే మార్నింగే బయలుదేరిపోయాము మేము వచ్చేసరికి పర్ణశాల తిని. ఈ రూమ్ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్. ఇదైతే సింగిల్ బెడ్ అయితే ఉంటుంది. ఇందాక చూపించింది దివానా కట్ యాడ్ ఉంటుంది. మనకి పరుపు అయితే సపరేట్గా ఇస్తారండి. మ్యాట్రస్ ప్రతి రూమ్ కూడా మ్యాటర్ అయితే ఇస్తారు. ఒకవేళ మంచం సరిపోతే కిందన ఎవరైనా పడుకోవడానికి. ఇది ఫైవ్ హండ్రెడ్, అది వచ్చేసరికి seven hundred room. Room back సైడే మనకి గోదావరి నది అయితే ఉంటుంది. చక్కగా తెల్లవారి స్నానానికి అయితే వెళ్తున్నారు. మేమైతే ఫ్రెష్ అయ్యి ఇంకా పర్ణశాలకు వెళ్దామని రెడీ అయితే అయిపోయాం. ఇదేనండి సత్యసాయి రూమ్స్ వచ్చేసరికి మనకి శ్రీరామ నిలయం ఆపోజిట్లోనే ఈ బిల్డింగ్స్ అయితే ఉంటాయి. అలాగే మనకి గోదావరి ఒడ్డున ఇలా రాముల వారి విగ్రహాలు ఇవన్నీ అయితే ఉంటాయి, దేవుడి విగ్రహాలన్నీ మొత్తం ఒడ్డునంతా ఇవే ఉంటాయి. రూమ్స్ గురించి వీడియో ఎందుకు షేర్ చేస్తానంటే మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, ఎప్పుడైనా భద్రాచలం వెళ్ళినప్పుడు మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మేము రూమ్స్ ఎలా తీసుకున్నాం ఏంటని చెప్పేసి. నార్మల్గా శ్రీరామ నిలయం రూమ్ వచ్చేసరికి మేము ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నామండి. ఇప్పుడు మీకు చూపించిన రూమ్స్ వచ్చేసరికి ఆ రోజు బుక్ చేసుకున్నవి. అంటే ఆ రోజు క్రౌడ్ లేదు కనుక మనకి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ క్రౌడ్ ఉంటే మనం ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోవాలి.
ఏదైనా ఫెస్టివల్స్ అలాంటివి అయినప్పుడు కొంచెం క్రౌడ్ అయితే ఎక్కువ ఉంటుంది. మనకి భద్రాచలంలో ఎక్కువ దొరికేవి విప్ప పువ్వు అండి, ఎక్కువ శాతం దొరుకుతుంది విప్ప పువ్వు వచ్చేసరికి. అలాగే ఇక్కడ మొత్తం షాప్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి. ఆ భద్రాచలం ప్రసాదం అంటేనే విప్ప పువ్వు మనకి. ఇంకా మేము ద్వారం దగ్గర నుంచి చూసారా ఆర్చ్, ఇంకా స్టార్ట్ అయితే అయిపోతున్నాం పర్ణశాలకి. ఇంకా రెడీ అయితే అయిపోయి మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇంకా పర్ణశాలకి అయితే వెళ్తున్నాం. పర్ణశాల కంటే ముందు మనకి ఇక్కడ మినీ అరుణాచలం అని చెప్పేసి కొత్తగా కట్టారండి గుడి వచ్చేసరికి. గుడి అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది. మనకి స్టార్టింగ్ స్టాట్యూ వచ్చేసరికి ఇలా సుబ్రహ్మణ్య స్వామి స్టాట్యూ పెట్టారు కదా, పెద్ద విగ్రహం అయితే పెట్టారు సుబ్రహ్మణ్య స్వామిది. చిన్న అరుణాచలం, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇవన్నీ అయితే మనకి టెంపుల్ అయితే ఉంటాయి. ఇంకా ఎలా ఉందో టెంపుల్ మీకు మొత్తం చూపిస్తాను. కొన్ని ఇంకా అయితే కడుతున్నారు, ఇంకా కంప్లీట్గా టెంపుల్ అయితే అవ్వలేదు. అయినంత వరకు మీకు వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్ వచ్చేసరికి విఘ్నేశ్వరుడు ఉన్నాడు. అలాగే ఇక్కడ మనకి ఏ రాశికి ఏ లింగం అని చెప్పేసి ఇక్కడ బోర్డు అయితే ఉంది. ఎవరు రాసి ఏ లింగమో చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ పైన నంది, రెండు నందులు ఉన్నాయి చూసారా. అలాగే ఇక్కడ ఒక లింగం, అలా చాలా లింగాలు ఉన్నాయండి. ప్రతి లింగానికి కూడా పేరైతే ఉంది. ఇక్కడ లింగాలు వచ్చేసరికి ఇంకా పెడతారండి, మొత్తం ఇలా ప్లేస్ అయితే వదిలేశారు. చాలా లింగాలు ప్రతిష్ఠిస్తారంట ఇంకా, అప్పుడు ఇంకా బాగుంటుంది. కంప్లీట్గా టెంపుల్ కంప్లీట్ అయిపోయాక ఇంకా బాగుంటుంది. మొత్తం ఇవన్నీ ప్రతిష్ఠిస్తారంట ఆ లింగాలు వచ్చేసరికి. మొత్తం ఇలా గ్యాప్ అయితే వదిలేశారు. రమణానంద మహర్షి గారు, రమణ మహర్షి అయిన ఈయన ఫోటో అయితే ఉంది. అలాగే ఇటువైపు కూడా చాలా లింగాలు అయితే ప్రతిష్ఠించడానికి రెడీగా ఉన్నాయి. అరుణాచలంలో మోక్షద్వారం ఉంటుంది కదండి, ఇక్కడ కూడా అలాగే మోక్షద్వారం అని చెప్పేసి అయితే ఉంటుంది. పిల్లలు అయితే వెళ్తున్నారు. ఇలా మనకి ఇలా వెళ్ళి అటు సైడ్ నుంచి రావాలి మోక్షద్వారం.
ఇక్కడ వచ్చేసరికి ముక్కోటి ఏకాదశి రోజు ద్వారాలు తెరుస్తారు కదా, అలాగే ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం అని చెప్పేసి అయితే ఉంది. ఈ డోర్లు అయితే వేస్తున్నాయి ఇలా ఉత్తర ద్వార దర్శనం. ఇది వచ్చేసరికి పంచముఖ లింగం అండి. మొత్తం శివుడికి నాలుగు ముఖాలు ఇలా ఉన్నట్టు, నందీశ్వరులు కూడా నలుగురు ఉంటారు. ప్రతి ఈశ్వరుడు ముందు కూడా నందీశ్వరుడు ఇలా ఉన్నట్టు ఇలా ఉంది. మొత్తం లింగానికి శివుడు బొమ్మలు పెట్టి ఇలాగా పంచముఖ లింగం అని చెప్పేసి బాగుంది. అది కూడా అద్దాల మండపం అని చెప్పేసి లోపలైతే మొత్తం మిర్రర్స్ అయితే ఉంటుందండి. మొత్తం ఇలా మనం ఎటువైపు చూసినా కంప్లీట్గా ఎక్కువ మిర్రర్స్ అయితే కనిపిస్తాయి. అద్దాల మండపం ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ ఉత్సవ విగ్రహాలు అయితే ఉన్నాయి, శివుడివి పార్వతివి కూడా. ఈ అద్దాల మండపంలో శివుడు పార్వతి విగ్రహాలు అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి శ్రీ శ్రీ చక్ర శివలింగం అని చెప్పేసి అయితే ఉందండి. మొత్తం లింగం ఇలా ఉంటుంది, స్వస్తిక్ డిజైన్లోని ఇలా అయితే ఉంది శివలింగం. ఇది చక్ర శివలింగం అంట. మనకి బయట ఇలా అయితే ఉంటుంది. శివుడు, తర్వాత శివుడు ఆవు దగ్గర ఉన్నట్టు ఇలా వీరభద్రుడు. శివలింగాలే కాదండి, చాలా అమ్మవార్లు ఉన్నారు. అలాగే విగ్రహాలు, అన్ని దేవుళ్ళ విగ్రహాలు కూడా ఇక్కడైతే ఉన్నాయి. దాంతోపాటు అన్ని లింగాలు కూడా ఉన్నాయి. మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్నీ కూడా ఉన్నాయి. అలాగే అన్నదానం కూడా జరుగుతుంది. ఇవి వచ్చేసరికి ద్వాదశ జ్యోతిర్లింగాలు.
మనం వెళ్ళే రూట్ వచ్చేసరికి ద్వాదశ జ్యోతిర్లింగాలు. శివరాత్రికి అయితే అస్సలు ఖాళీ ఉండదండి, చాలా రష్ అయితే ఉంటుంది. మనం ఏ అభిషేకాలు చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ బోర్డు మీద అయితే రాశారు. ఒక్కొక్క శివలింగం దగ్గర ఇలా పేర్లు అయితే ఉంటాయి. మనం మార్నింగ్ టైంలో పూజ అయితే చేసుకోవచ్చు అంట శివలింగానికి, మనం అభిషేకం అయితే చేసుకోవచ్చు. సోమనాథుడు, అలా ఒక్కొక్క శివలింగానికి పేర్లు అయితే ఉంటాయి. ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం అయిపోయాక గర్భగుడిలోని ఆ శివయ్య దర్శనం అయితే ఇలా ఉంటుందండి. ఇతనే అరుణాచలేశ్వర స్వామి. చక్కగా శివయ్యని దర్శనం చేసుకొని ఇలా మళ్ళీ పక్క నుంచి వస్తే ఇలా అన్ని టెంపుల్స్ అయితే ఉంటాయి. కుమారస్వామి ఉంటారు, ఇలా నాగప్రతిమలు ఉంటాయి. సృష్టిలో నవగ్రహాలు ఉన్నాయి, అలాగే నవరత్నాలు, ఇలా అన్నీ ఇక్కడైతే ఉంటాయి. అక్కడితోటి చిన్న అరుణాచలం మేము దర్శనం అయితే చేసుకున్నామంటే అది నరసాపురం అయితే వస్తుంది ఆ ఊరు వచ్చేసరికి. ఇప్పుడు పర్ణశాలకైతే బయలుదేరుతున్నాం. నాతో పాటు మీరు కూడా పర్ణశాలకు వచ్చేయండి. అలాగే అక్కడ అన్న సంతర్పణ అవుతుంది, అక్కడ పంతులు గారు చెప్పారు మీరు పర్ణశాల చూసుకొని అక్కడికి వచ్చేయండి అన్న సంతర్పణకు అని చెప్పేసి. మేము పర్ణశాల చూసుకొని ఇవన్నీ చూసుకొని మేము రిటర్న్ అయితే అక్కడికి వెళ్ళాం. వెళ్ళే మనకి పర్ణశాల ఎంట్రన్స్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. నాతో పాటు మీరు చూస్తారా పర్ణశాల అమ్మవారు ఆరేసిన నారచీరలు, గుర్తులు ఇవన్నీ ఎలా ఉన్నాయో చూద్దాం. మనం ప్రతి ఒక్కరూ మనం లైఫ్లో వెళ్ళవలసిన ప్లేసెస్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు సీతమ్మ వారు ఆరేసిన నారచీర, ఆవిడ ఆరేసిన చీర గుర్తులన్నీ ఎలాగున్నాయో మీకు చూపిస్తాను. వాళ్ళు ఆడే వాళ్ళు ఆడుకునేవారు, రామయ్య సీతమ్మ కలిపి ఇక్కడ ఆడుకునేవాళ్ళు. అలాగే వాళ్ళు తినే కంచం, ఆ రాముడి వారు కూర్చున్న ప్లేసు, అలా ఎంత బాగున్నాయండి అవి కూడా. అక్కడ ఒక గైడ్ అయితే ఉంటారు, ఆయన బాగా వివరించారు. సీతమ్మ వారు పీరియడ్స్ టైంలోని ఫైవ్ డేస్ ఇక్కడే ఉండేదంట. ఈ ఈ నారచీర ఈ ఏరియాలోని ఇక్కడే స్నానం ఆచరించి ఇవన్నీ చేసుకొని అప్పుడు వెళ్ళేవారంట.
అమ్మవారు. అలాగే ఇక్కడ గాజులు అన్నీ అమ్ముతారు. అలాగే శూర్పణఖ ముక్కు కోసిన ప్లేసు, అలా ప్రతి ఒక్కటి ఇక్కడైతే ఉంటుందండి. రాముల వారు సీతమ్మ వారు గడిపిన క్షణాలన్నీ ఈ ఏరియాలో అయితే ఉంటాయి. ఈ ఇలాంటి ప్లేసెస్ మనం చూస్తే మన జన్మ ధన్యమైనట్టే నిజంగా. ఎంత బాగుందంటే అంత బాగుంది అక్కడ అన్నీ కూడా. చక్కగా పక్కనే నది ఉంటుంది, ఆ నదిలోనే అమ్మవారు స్నానం చేసేవారంట. ఇక్కడ రామయ్య కూర్చున్న ప్రదేశం. అప్పట్లోని పెద్దగా ఉండేవారు కదా మనుషులు, చాలా హైట్లోని. ఆ రామయ్య చైరు కూడా చాలా పెద్దది ఉంది అక్కడ, రాయిలో రాయితోటే ఉంది కానీ అది చాలా హైట్ ఉంది. ఇది వచ్చేసరికి ఈ మొత్తం ప్లేస్ అండి. అలాగే రాములు వారి
అలాగే రాముల వారిది పంచె కండువా ఈ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు చాలా పొడవైతే ఉంటుంది. ఆ కండువా ఆయన ఆరేసుకున్న ప్లేసు అది. అది చూసుకొని పర్ణశాలకి అయితే వచ్చేసాం. మనకి పర్ణశాల టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. బయట వచ్చేసరికి ఇక్కడ రాముల వారు సీతమ్మ దేవస్థానం అయితే ఉంటుంది పర్ణశాలలోని. అలాగే చాలా షాప్స్ అన్నీ చాలా ఎక్కువ పెట్టేశారు. ఇంతకుముందు ఇలా ఉండేది కాదంట, రీసెంట్గా అయితే డెవలప్ చేశారు. పార్కింగ్ కూడా చాలా పెద్దది ఉంది. మొబైల్స్ కూడా అలో చేయలేదు, కాకపోతే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీశాను. రామచంద్ర స్వామి దేవస్థానం చెప్పేసి అయితే ఉంది. ఇది ఆర్చ్ పర్ణశాలలోని మనకి టెంపుల్ అయితే ఉంటుంది. మొబైల్స్ అయితే అలౌ చేయట్లేదు, మొబైల్ కౌంటర్ పక్కనే ఉంటుంది, మొబైల్ అయితే తీసుకుంటున్నారు. చాలా స్ట్రిక్ట్గా అయితే ఉంటుంది. నేను కొన్ని కొన్ని క్లిప్స్ అయితే కవర్ చేయగలిగాను. అలాగే ఒకవేళ కొబ్బరికాయలు ఏమైనా కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. దీపాలు ఏమైనా వెలిగించాలనుకున్నా. ఇది మనకి లోపలికి వెళ్ళడానికి ముఖద్వారం.
అలాగే అక్కడ దర్శనం చేసుకున్నాక పర్ణశాలకు కూడా వెళ్దామని చెప్పేసి వెళ్ళామండి. అని కొన్ని క్లిప్స్ అయితే తీసాను. అక్కడ సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్ళిపోయింది, ఆవిడ పడిపోయింది అక్కడ. అలాగే లక్ష్మణుడు గీత గీసింది. ఇలా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే ఫొటోసే తీయగలిగాను. ఇక్కడ విప్ప పువ్వు అమ్ముతున్నారు పర్ణశాలలోని. తర్వాత పక్కనే గోదావరి నది, జస్ట్ అలా వీడియో అయితే తీశాను. అక్కడి నుంచి మేము చిన్న అరుణ ఇక్కడ మొత్తం అయిపోయాక చిన్న అరుణాచలం అని చెప్పాం కదండి, అక్కడ అన్న సంతర్పణ అయితే ఉంటుంది. రోజు కూడా భోజనం అయితే ఉంటుంది. అక్కడికైతే వెళ్ళి చక్కగా భోజనం అయితే ఆ దేవుడి ప్రసాదం తీసుకొని మేము ఇంకా రిటర్న్ ఇంటికైతే బయలుదేరాం. ఇదేనండి మా భద్రాచలం వీడియో. మేము వెళ్ళిన ప్రతిదీ కూడా మీతో అయితే షేర్ చేసుకున్నాను, మేము ఎలా స్పెండ్ చేసాం ఏంటి అని చెప్పేసి. మేము ఈ ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆ భద్రాద్రి రామయ్య దర్శనం చాలా బాగా అయింది. ప్రతి ఒక్కటి కూడా బాగా అయ్యిందండి. అన్ని దర్శనాలు కూడా చాలా చక్కగా అయ్యాయి. అలాగే మేము వెళ్ళే దారిలోనే ఇక్కడ పత్తి తోట అయితే ఉంటుంది. ఆవిడ ఎలా జరుగుతుంది ఏంటో అని చెప్పేసి వెళ్ళాం. చాలా పెద్ద తోట అయితే ఉంది. అలాగే మనకి ఎక్కువ ఈ సరౌండింగ్లో ఎక్కువ మిరప తోటలు అయితే ఉన్నాయి. భద్రాచలం వెళ్ళినప్పుడు మొత్తం పాపికొండలు ఇవన్నీ చూసాం కదా, ఎక్కువ మిరప తోటలు, ఎక్కువ కూరగాయలు అన్నీ పండిస్తున్నారు చక్కగా. తర్వాత ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దు. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.